ఎంజాయ్ చేయడానికే Goa పోతాం, చేసింది ఓకే డన్. కానీ ఆ డ్రెస్సింగ్ స్టైల్ అవన్నీ నాకు నచ్చలే. నాకు అసలు అటువంటి మైండ్ సెట్ నాకు సెట్ కాదు.
ఎప్పుడైనా ఎట్టైనా వచ్చినా నాకు వీని వదిలేసి ఫస్ట్ టైం
పబ్బుకి ఎవరిని అడిగిపోయినావు?
వేసుకోలేను.
ఆ? మరి ఇప్పుడు ఎందుకు వేసుకున్నావు?
అది ఇప్పుడు కూడా వేసుకుంటా, అందులో ఏముంది?
ఫోన్ కోసం పోయినావు Goa? ఓడున్నాడు అని పోయినావు?
ఎవడున్నాడు ఇవడున్నాడు అని మాట్లాడితే గుద్ద వల కొడతా, నీది అర్థమవుతుందా? సరే సారీ సార్, ఇంకోసారి వేసుకోండి సరే.
ఇవ్వని కావాలా సారీ?
బట్టలు ఎందుకు ఇవ్వడమైందమ్మా? ఏమైంది? పిచ్చా నీకెందుకు ఊకే దాంతో లొల్లి పెట్టుకుంటావు?
ఎప్పుడైనా వేసుకుందా బట్టలు అవి?
అందరు ఉన్నారు, అమ్మని కూడా అడుగు. ఎవడి కోసం పోయినావని అడుగుతున్నావేంది నన్ను వచ్చి డైరెక్ట్ నువ్వు?
Hello, what's up my YouTube family, welcome back to our channel Gully Poris. ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటిదంటే, మీకు ఆల్రెడీ తెలుసు, సనా Goa పోయింది, నేను అద్దన్న పోయింది, it's okay, no problem, enjoy చేస్తాను, లైట్ తీసుకున్నా. సో మీరు చూసుంటారు ఆల్రెడీ స్టోరీస్ కానీ స్నాప్స్ కానీ ఇంకేమైనా. ఆ డ్రెస్సింగ్ స్టైల్ మాత్రం నాకు నచ్చలేదు అస్సలు. అసలు నేను ఎప్పుడు చూడలేను అట్లా ఆమెని. సో వేసుకుంటది కానీ ఇది కవర్ అయిపోతుంది, ఇంత మనం వేసుకుంటది ఇట్లా. సో అది ఓకే, అది నార్మలే. కానీ ఆ డ్రెస్సింగ్ స్టైల్ నాకు నచ్చలేదు. ఇట్లా ఈడికి వేసుకున్నాడు ఇట్లా అవన్నీ నేను అట్లా వేసుకుంటుందని నేను అనుకోలే. పోయింది, ఓకే డన్. పబ్బుకు పోయింది. పబ్బుకు పోయేటప్పుడు నాకు ఫోన్ చేయలేదు, నన్ను పర్మిషన్ అడగలేదు. పబ్బుకు పోతే నాకు ఫోన్, ఈడ మేము హైదరాబాద్లో పోయినా నాకు పబ్బుకు పోతే నాకు నేను లేకపోతే నాకు ఫోన్ చేస్తుంది, నేను ఇంట్లో ఉంటే నన్ను అడిగి పోతుంది. Goa పోయింది, ఓకే డన్, ఎంజాయ్ చేసింది, చలో ఎంజాయ్ చేయడానికే Goa పోతాం, చేసింది ఓకే డన్. కానీ ఆ డ్రెస్సింగ్ స్టైల్ అవన్నీ నాకు నచ్చలే. నాకు అసలు అటువంటి మైండ్ సెట్ నాకు సెట్ కాదు. కానీ నేను ఏమన్నా, సో అది మీరే చెప్పుర్రి, మీకు నచ్చిందా మీకు నచ్చలేదా? ఇప్పటి వరకు నాతో ఉన్నప్పుడల్లా ఎప్పుడన్నా సనా అట్లా చూసిర్రా ఆ డ్రెస్సింగ్ స్టైల్ నాకు? ఇంకోటి అంటే ఏంటిదంటే, ఇది ఈ మాట అంట, ఇది మాత్రం ప్రాంక్ మాత్రమే, ఈ వీడియో ప్రాంక్ కాదు, ఈ మాట కోసం మాత్రమే అంటున్నా. ఆమెతోనే అంట, ఎవ్వని కోసం పోయినావు, ఎవ్వనితో పోయినావు, ఎవడున్నాడు పోయినావు, ఆ డ్రెస్సులు ఏంది, అవి ఏంది, ఆ స్టైల్ ఏంది, పబ్బుకి ఎవరిని అడిగి పోయినావు, ఎవరి కోసం పోయినావు, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు, ఏంది నీ పంచాయతీ, ఇవన్నీ నేను ఇప్పుడు మాట్లాడతా. కామెంట్లా వేరే లెవెల్ ఇచ్చేసుకోర్రి, నేనే చెప్తున్నా కదా, వేరే లెవెల్, నెక్స్ట్ లెవెల్ ఉండాలి. కొడితే దెబ్బకు దిగిజారాలి కిందికి ఇట్లా సనా.
చంపల మీకు రెండు వాయిచ్చేస్తా, పటాపట్ ధనాధన్ బైరీలు బైరీలు కొట్టేస్తా. సో వెయిట్ లోపల ఉంది, పోదాం. చలో మౌనిక అక్క సనాలో కూర్చుర్రు నా ఆ రూమ్లో. గోవాలో ఆడొచ్చి ఈడ లోడ్ ఆడుతున్నావు.
నాకు 300 1000 రూపాయలు ఇవ్వాలి.
చెప్పు తీసుకొని కొడతాను 200.
ఫ్లైట్లో ఆడలే, 200 నేను చిన్నకు ఇవ్వాలి.
అవును, జున్నుకి ఇవ్వాలి. నువ్వు గెలిచినావా?
గోవాలో ఆడినా జరిపోవా? ఈడ ఆడుతున్నావు వచ్చి.
ఏంది ఇప్పుడు?
ఆ బట్టలు ఏంది, నువ్వేంది?
బాగానే ఉన్నావు.
ఈడ కాదు గోవాలో.
గోల బాగానే వేసుకున్నా.
నా అన్న నేను వేసుకుంటున్నా, సాయిగాడు తిడతాడే అన్న.
పోయినావు గోవా అద్దన్నా పోయినావు, బ్రేకప్ చెప్తానా కేర్ చేయకుండా పోయినావు.
అవును, నేను నా అనుకున్నది నేను ఎంజాయ్ చేయొద్దా అక్క? ఎట్ట ఎప్పుడైనా ఎట్టైనా వచ్చినా నాకు వీని వదిలేసి ఫస్ట్ టైం కదా.
పబ్బుకి ఎవరిని అడిగిపోయినావు?
అది నార్మల్ గా పబ్బు.
ఆ డ్రెస్ ఏంది పబ్బుకి పోయినప్పుడు?
ఏం వేసుకున్నా?
ఆ తెల్లా
ఏం వేసుకున్నా? ఈ వరకు ఉంది. దాంట్లో ఏముంది? ముఖాల చూపియావా?
చూపెట్టాలా ఫోటోలు?
ముఖాల కిందికే ఉంది కదా.
మోకాలు కిందకి నిన్న ఫస్ట్ రోజు చూడలే.
ముఖాల కింది కంటలే, ముఖాల నేను మాట్లాడతలే.
మరి
నీకు తెలియదా? ఎప్పుడన్నా వేసుకున్నావా డ్రెస్సులు?
కొత్తగా ట్రై చేద్దామని వేసుకున్నా.
ఏమైందిరా?
ఎప్పుడన్నా ఏ
దానికి కొట్టడం ఏందిరా?
కొత్త ఏంది, కొత్త కొత్త ట్రై చేసుకోవాలనుకుంటే నువ్వు వేసుకోవాలా? స్టోరీలు ఏంది?
స్టోరీలు ఏం పెట్టినా నేను? స్టోరీలు ఏం పెట్టినా చూపియవా నాకు?
ఒకటి పెట్టినావు కదా, అదొకటి పెట్టినావు కదా,
చూపియవా ప్లీజ్? ఏం పెట్టినా? బటర్ఫ్లై దగ్గర దిగింది పెట్టినా. దాంట్లో ఏమైంది? అది ఎంత మంచిగా ఉంది డ్రెస్.
వాడికి చెప్పలేవు ఫోన్ చేసి?
ఆయన నాకు ఫోన్ చేయలేదు, నేను ఆయన ఫోన్ చేయలేను.
నేను చేయలేను. వీడియో కాల్ చేసినప్పుడు ఏ డ్రెస్?
ఏ డ్రెస్ ఉన్నా? గ్రీన్ కలర్ డ్రెస్ లో ఉన్నా.
ఏ గ్రీన్ కలర్ డ్రెస్?
చూపిస్తాయి.
అయినా డ్రెస్సింగ్ ఏంది కొత్తగా?
అయ్యా షార్ట్ ఫ్రాకే కదా సాయి, వేసుకోలేను.
సరే నేను వచ్చినప్పుడు ఎప్పుడన్నా వేసుకున్నావు అట్లా? మరి ఇప్పుడు ఎందుకు వేసుకున్నావు?
అది ఇప్పుడు కూడా వేసుకుంటా, అందులో ఏముంది?
ఫోన్ కోసం పోయినావు గోవా, ఓడున్నాడు అని పోయినావు.
ఏ ఏమైందిరా? పిచ్చి తెంగింది అరా సుల్లిగా ఏమేమో మాట్లాడుతున్నావు.
నువ్వు వీడియో ముంగట నన్ను గలీజ్ చేయాలని చెప్పి ఎవడున్నాడు ఎవడున్నాడు అని మాట్లాడితే గుద్ద వల కొడతా, నీది అర్థమవుతుందా? ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నావు వచ్చిడా చెప్పావా?
నీ గురించి మాట్లాడుతున్నా, నేనే మాట్లాడుతున్నా.
ఏదో ఒకసారి వేసుకుంటే దానికి ఎందుకంత చేస్తున్నావు?
నేనున్నా నా పక్కకి నువ్వు వేసుకోనికి?
ఏమైందిరా?
పక్క ఈడి పక్కన ఉండడం ఏంది? నేను వేసుకుంటే
అదే అందుకే
మంచిగా
ఏమైంది?
అడుగుతున్నా, ఎవరి కోసం వేసుకున్నావు అని.
చెప్తే మంచిగా. అరే పిచ్చి, ఎవరి కోసం ఎందుకు వేసుకున్నా?
సరే డ్రెస్ అంటే ఓకే డన్, నా తప్పు వేసుకున్నా. ఎవరి కోసం పోయినా ఇదేంది చెప్పవా? ఎవరైనా అబ్బాయిలు వచ్చిరా? నేను ఎవరితోటైనా మాట్లాడినా? నా ఫ్యాన్స్ కనిపిస్తే వాళ్ళు మాట్లాడి వాళ్ళతో ఫోటోలు దిగినా అంతే. దాని తప్ప ఇంకేం?
నేను ఫ్యాన్స్ గురించి మాట్లాడలేనే ఇప్పుడు.
మరి నేను చెప్తున్నా, నేను నార్మల్ గా నీకు ఆడ నేను ఏ అబ్బాయితో మాట్లాడలేను, ఎవరి కోసం పోయినా అంటున్నావు.
నేను అద్దన్నా ఎందుకు పోయినావు, ఎవడున్నాడు అని పోయినావు?
నేను
బ్రేకప్ చెప్తా అంటే బ్రేకప్ కన్నా ఎక్కన్నా నీ గోవా?
అవును, నేను ప్రతిసారి ఆపుతా ఇటు పోకు నా కోసం.
మేమే అన్నాం రా, వాడి కోపం ఉన్నా 2 రోజులే ఉంటది, మళ్ళీ తర్వాత మేము మేనేజ్ చేద్దాం అనుకున్నాం రా. మరి అప్పుడు నువ్వు ఫోన్ చేసి చెప్పాలి కదరా సాయి.
కాదే వీడు ఇప్పుడు నా క్యారెక్టర్ గురించి వచ్చి వీడియో కూడా మాట్లాడుతుండు.
సరే సరే అక్క, సరే గోవా వచ్చింది, ఎంజాయ్ చేసింది, డన్.
ఇది ఎంత పెద్ద తప్పు చెప్పు నువ్వు.
బట్టలేంది?
బట్టలకి ఏమైంది అక్క?
ఇప్పుడు ఏమైందిరా? నాకు అర్థమవుతుందా? నాకు భయపెట్టిస్తున్నావు.
వీడికా?
అక్క ప్లీజ్ గుండెల మీద చేసుకొని చెప్పు.
ఆ దాని మీద వీడియో కొట్టలేం రా ఆ డ్రెస్ మీద.
నేను ఈడికి ఉందా
ఇడికి
వీడియో కొట్టలేవు.
అక్క ఏదైనా?
ఇక్కడ నుండి ఇట్లుంది కానీ అదేం వీడియోలో పెట్టలేం కదా.
ఇట్లుంది కదా అక్క.
నీకేమైందా? తిరిగినాం జస్ట్ బయట అంత దాన్ని వేసుకొని.
మన ఫోటోలు ఎట్లా వచ్చినాయి?
ఫ్యాన్స్ ఎట్లా
దేవుడా, వీటి ఫోటోలు రాలేదే బాబోయ్.
రాలేవా? ఇప్పుడు చూపిస్తే
ఏమొచ్చింది చూపిసాయి.
దేనికుంటావు?
నువ్వు దేనికంటే దానుకుంటా, నువ్వు దేనికంటే దానుకుంటా.
ఉంటావు కదా.
ఉంటా చూపిమనే.
చూపిరా.
ఏం మాట్లాడుతుంది అక్క?
ఎవరి కోసం పోయి?
అంటే ఇప్పుడు నేను
నేను బయటికి వెళ్ళినప్పుడు మన ఫ్యాన్స్ మనతో ఫోటోలు దిగలేరా సనా? నువ్వు జోకులు చేస్తావు.
అవునక్క, నేను మంచి డ్రెస్ లోనే ఉన్నా అక్క. అప్పుడు బీచ్ కి ఏ డ్రెస్ వేసినా
నేను రాలే, వీళ్ళు వెళ్ళిర్రు.
బీచ్కి మంచి డ్రెస్ వేసుకుని పోలేను.
నేను బీచ్ కి గ్రీన్ కలర్ డ్రెస్ వేసుకొని పోయినా కన్నా నేను.
అది కాదు, సెకండ్ డే మనం పోయినాం కదా.
సెకండ్ డే ఏది వేసుకున్నా గ్రీన్ కలర్ వేసుకున్నా.
ఇప్పుడు ఏమైందిరా దానికి? ఇప్పుడు అది
నాకు నచ్చలే, నిజంగా నాకు నచ్చలే.
సారీ అయిపోతుంది కదా.
ఆ డ్రెస్సులు నాకు నచ్చలే, ఆ స్టైలింగ్ నాకు నచ్చలే.
సరే సారీ సార్, ఇంకోసారి వేసుకోను సరే.
ఇవ్వని కావాలా సారీ?
మరి ఇప్పుడు ఏం చెప్పాలి చెప్పవా? చెప్పవా ప్లీజ్?
ఎందుకు వేసుకున్నావు? ఎవరిని అడిగి వేసుకున్నావు?
బట్టలకి దీనికి దీనికి
అసలు పబ్బు పోయేటప్పుడు పర్మిషన్ ఏది?
అవును, వాడికి చెప్పలేము, చెప్పినాం, చెప్పలేమా?
నాకు ఎవ్వరు చెప్పలే.
చెప్తా.
చెప్పకుండా
పబ్బు పోయి స్నాప్ పెట్టేదాకా నాకు తెలియదు మీరు పబ్బులు ఉన్నారు.
ఇప్పుడు పోతే ఏమైంది?
చెప్పు.
అదే నేను చెప్పినాం అనుకున్నాను, ఎర్రిపోక నువ్వు చెప్పాలి కదనే
చెప్పలే చెప్పలే. సోనా నాకు చెప్పినా అంతే, భువనకు చెప్పిన.
మరి వీడికి.
వాడు నాతో మాట్లాడట్లేదు.
అరే నాకు తెలుసురా, అన్ని మనం చెప్పేపోతాం కదా అన్నట్టు ఫీల్ అయినాం మేము, అంతే. ఆ ఇంటెన్షన్ లో ఉండే మేము.
చెప్పలేదు.
ఇప్పుడు ఏంది దానికి, ఇప్పుడు ఏంది గొడవ?
ఇప్పుడు చెప్పకపోతే ఏమైందిరా?
సరే మర్చిపోయినాం రా.
చెప్పను.
ఏ
నాకు దింపిస్తున్నాడు.
చెప్పవా?
ఎవరి కోసం పోయినావు, వాళ్ళ కోసం పోయినా వీళ్ళ కోసం పోయినావా అని.
చెప్పకుండా నేను చేయాలా? చెప్పకుండా నేను చేసుకోవాలా అట్లా అన్ని?
ప్లీజ్ సార్ ఎక్కువ మాట్లాడక, అర్థమవుతుందా? బట్టల విషయంలో మాట్లాడినా నాదే తప్ప అని చెప్పి నేను ఊరుకున్నా. దాని తర్వాత ఎవరి కోసం పోయినా ఎవరి కోసం పోయినా అని చెప్పి నా దగ్గర మాట్లాడొద్దు కెమెరా పెట్టుకొని, అర్థమవుతుందా? నేను ఎవరి కోసం పోలేను.
అవును, అద్దన్నప్పుడు ఎట్లా పోతుంది అక్క?
అట్లా అడగాలి కదా ఒక మనిషి వచ్చి.
అరే కాదురా, మేమే అమ్మాయిల అమ్మాయిల వేసుకున్నాం. నాకు భయం అవుతుంది నీతో ఫస్ట్ టైం. అమ్మాయిల అమ్మాయిల పోదామని ప్లాన్ వేసుకున్నాం కదరా.
ఇప్పుడు నేను వీళ్ళతో కూడా తిరగొద్దంటే నేను ఎవరితో తిరగాలి చెప్పవా సాయి? చెప్పు, ఒక్క మాట నువ్వు చెప్పు.
కాదు మాతోనే కదా వచ్చింది, వేరే వాళ్ళతో అయితే పోలేదు కదరా. కొత్తగా ఏంది
చెప్పాలి కదా పోయేటప్పుడు.
నువ్వు ఉన్నావు, నువ్వు ఆ రోజు టికెట్ పోయినావు బ్రో,
ఫోన్ లేదా?
నువ్వు ఎందుకు చెప్పలేవు ఒక మాట?
చెప్పలేనే. ఆ రోజు వాడు చెప్పిండు నేను ఆపుతాడేమో, మళ్ళీ ఆపితే ఈడేదని మాట్లాడితే నేను ఆగిపోతా, మీతో ఎంజాయ్ చేయలేను అని చెప్పి నేను చెప్పలేను.
చెప్పు.
సరే ఇప్పుడు మేమే కదరా ఎంజాయ్ చేసింది.
పోయినాక ఫోన్ చేయరాదా?
నువ్వు చేయలేవంట కదా, నువ్వు
నేను మెసేజ్ పెట్టినా,
అవును.
అలిగినావు అని చెప్పింది, నువ్వు అన్నది అలిగినా అని చెప్పింది, నువ్వు వాడు అలిగిండు వాడికి చేయను అని చెప్పింది ఎరుపుద్ది.
నేను ఒకటే మెసేజ్ పెట్టినా.
నేను చేస్తే లిఫ్ట్ చేసింది ఒకసారి.
వీడియో కాల్ చేసిండు, నేను పడుకుంటున్నా టైంలో 3 o'clock అవుతుంది, లిఫ్ట్ చేసినా మాట్లాడినా.
అదే రోజు మీరు పోయినాకనే
అవు మాట్లాడినా కదా ఆ రోజు.
క్రికెట్కి వెళ్ళి వచ్చినాక ఫోన్ చేసిన.
అవు వీడియో కాల్ లో మాట్లాడినా, 10 minutes మాట్లాడి కట్ చేసిన. మళ్ళీ
పొద్దున ఫోన్ చేయి నన్ను లేపానా, ఫోన్ చేసి నేను అడుగు.
నీకు మరి అది మీ ఇద్దరు అండర్స్టాండింగ్. ఎవడేం చెప్తాడు చెప్పు, ఎవడేం చేస్తాడు?
ఆమె ఎంజాయ్ చేయను, నేను వీడియో కూడా కొట్టలేను. మిస్టర్ సాయి ఎంజాయ్ చేస్తుందా చేయను. ఆ బట్టలు చూసే వరకు మొత్తం కిందికి వెళ్ళి మీద పీసులు అవుతున్నాయి ఆ బట్టలు.
నేనే కొనుక్కున్నా, నేనే కొనుక్కున్నా.
ఏ
మరి రెండు రోజులు కొనుక్కోలేవు
దాని కాదురా అవి
వాళ్ళ. ఆ ఫోన్
నువ్వు కొడు కాడు ఇప్పటికే సీరియస్ ఉంటే నువ్వు నాటకాలు చెప్తావు ఎందుకు?
ఇప్పుడు ఆ పిల్లని కూడా తిడతాడు, అది బాధపడదా?
ఆ ఫోన్ చేస్తా.
ఏమంటాడు? ఎందుకురా నువ్వు వాళ్ళతో వీళ్ళతో మాటలు?
ఏమన్నా
పిచ్చి తెంగిందా సాయి? నేను ఇస్తాడు అట్లనే మాట్లాడతావా?
ఎందుకు సాయి అట్లా చేస్తున్నావు కొత్తగా?
ఏమైందిరా
ఏమైతుంది సాయి నీకు? మెంటల్ లేచి నా పిల్లకు ఫోన్ చేస్తున్నావు ఇప్పుడు.
జరిగిపోయినా సనా కాదు సాయి.
సనా సాయి చెప్పు.
ఆ బట్టలు ఎందుకు ఇచ్చినావా పిల్లకి?
ఏం బట్టలు?
నిన్న మొన్న వేసుకున్న బట్టలు.
ఏం బట్టలు రా?
వస్తే అదేనే గ్రీన్ కలర్ డ్రెస్ ఒకటి వేసుకోలేనా, దానికి పంచాయతీ పెట్టుకుంటుండు ఇప్పుడు ఈడు.
పిచ్చిలేసిందా సాయి నీకు?
ఏంది
ఏందిరా?
ఏంది నా బట్టలు ఎందుకు ఇచ్చినావు?
ఆ బట్టలు ఎందుకు ఇవ్వడమైందమ్మా? ఏమైంది పిచ్చా నీకెందుకు ఊకే దాంతో లొల్లి పెట్టుకుంటావు?
ఎప్పుడైనా వేసుకుందా బట్టలు అవి?
ఏం బట్టలు వేసుకున్నది? ఏమైనా స్లీప్ వేసుకున్నా?
వస్తే ఆ రోజు మనం బీచ్కి వెళ్ళినాం గుర్తుందా? క్రీమ్ కలర్ వేసుకున్నా.
ఏం క్రీమ్ అని అమ్మా, ఆవు ఫోటో చూస్తాం.
ఫస్ట్ క్రీమ్ కలర్ వేసుకున్న తర్వాత ఆడ బీచ్ లో మనం నిన్న వీడియో అప్లోడ్ చేయలేమా, ఆ డ్రెస్ బాగాలేదంట.
అవునవును.
మళ్ళీ దాని తర్వాత గ్రీన్ కలర్ డ్రెస్ వేసుకున్న ఫ్రాక్.
ఏ అసలు అందులో ఏం బాగాలేదు చెప్పవా ప్లీజ్? బీచ్కి వెళ్ళి అందులో ఏం బాగాలేదు, కాలర్ వరకు ఉంది, నీస్ దాటుంది, ఇంకేంది?
సరే ఉండు Priya, నేను ఫోన్ చేస్తా తర్వాత ఉండు.
ఇప్పుడు? ఏమైందిరా నీకు? పిచ్చి తెంగింది నిజం జరిగిపోయిందా?
ఆ పిల్లకి ఎందుకు ఫోన్ చేయను ఇప్పుడు?
మైండ్ జరిగిపోయినావా?
ఆ పిల్ల ఏమనుకుంటది?
నాకు అర్థం కాదు, నాటకాలు తినకుండా మాట్లాడతావు.
నాకే అనిపిస్తుంది జరిగిపోయినా కావచ్చు.
అందరి కూడా ఇజ్జత్ తీస్తాడు.
ఓ నీకు ఇంకే ఉందనుకుంటున్నావా? పోయింది ఎప్పుడో,
ఇప్పుడు ఏం చేయాలి చెప్పవా?
నువ్వు ఆ స్టోరీ పెట్టినప్పుడే పోయింది.
నేను ఏం పెట్టినా నీ స్టోరీ?
ఒకసారి నీ పర్సనల్
ఫోటోకి ఏమైనా తప్పు అనిపిస్తే చెప్పాక నేనే వీడికి సారీ చెప్పి వీడి కాలు మొక్కుతా.
నాకు అసలు ఏం అర్థమవుతుంది, వాడు మాట్లాడితే నాకే దిమాగ్ ఖరాబ్ అవుతుంది.
ఇగో నీకు నిజంగా చెప్తున్నా కదా, నేనే వీడికి సారీ
అరే
ఒకసారి నాకు ఇయ్యవా?
చెప్పి
మన అది ఉల్టా పల్టా వేస్తే అది నాకు చెప్తే నేను దానికి చెప్తా, జున్ను నాకు
ఒకసారి నాకు ఇయ్యవా?
ఈ
ఒక్కసారి నాకు
చెప్తుంది, మేము ముగ్గురం ఒక
ఫోటోకి ఏమైనా తప్పు ఉందా చెప్పే, నేనే సారీ చెప్పి వీడి కాలు మొక్కుతా.
బటర్ఫ్లై దగ్గర దిగి నేను అప్పుడు స్టోరీ పెట్టి అక్క బాగుందని చెప్పినావు కదా.
కాదురా ఒకటి ఆపేసింది అప్పటికి కాలు బాగా బాగా అనిపిస్తుంది అంటే ఒకటి ఆపేసింది, ఇంకోటి నార్మల్ గా బాగుందంటే పెట్టుకుందిరా అది. అయినా మేము చెప్పుకుంటాం కదా నాకు జున్నుకి దీనికి ఆమర్చ.
నువ్వు ఎందుకు సాయి దీనికి ఇట్లా చేస్తున్నావు? నాకు అర్థమైతలేదు. నాటకాలు దిగుతున్నావు కెమెరా పెట్టుకొని. ఇప్పుడు దీన్ని కూడా పబ్లిక్ నన్ను గలీజ్ అనుకోవాలా? అవే
అనుకోవాల్సిన అవసరం లేదు, ఎప్పుడో అనుకున్నారు. పర్సనల్ ఒకసారి మెసేజ్ చెక్ చేసుకో.
ఏమైంది సాయి అంత పిస పిస చేస్తున్నావు, పిస పిస మాట్లాడుతున్నావు, నాటకాలు తింటున్నావు, నాకు అర్థం కాదు.
ఎప్పుడు ఏదో ఒకటి ఉంటుందా అవే నాకు?
నిజంగా చెప్తున్నా గలీజ్ చేస్తున్నావు సాయి. ఇప్పుడు ఏమైంది, ఎందుకు ఫోటోలు చూస్తున్నావు నువ్వు?
నేను చేస్తలే.
నాకు అర్థం కాదు ఇప్పుడు ఏమైంది.
నేను నా మీద నమ్మకం లేకపోతే
ఇదేంది, ఎప్పుడైనా వేసుకుందా?
అది ప్రియది.
ఎప్పుడైనా వేసుకుందా? అట్లా వీడియో పెట్టింది. సరే ఇప్పుడు నేను ఏమన్నా నీ ఇన్స్టాగ్రామ్ పర్సనల్గా ఒక్కసారి రిక్వెస్ట్లల్లా మెసేజ్లు చూద్దాం.
చూసిన వదిన అసలు బట్టలు వేసుకోక నీకు సెట్ కాదు, నువ్వు టాప్ లెగ్గిన్ వేసుకుంటే సరే మా అని కూడా పెట్టినా
ఎప్పుడు
సరే మంచిదే కదరా, ఇప్పుడు అందులో ఏముంది?
నేను చాలా మందికి.
అంటే ఇప్పుడు అంటే ఎప్పుడైనా చెప్పిర్రా నీకు అట్లా?
చెప్పలేరు సాయి, నేను వాళ్ళకి ఎప్పుడు ట్రెడిషనల్ గా కనిపించిన.
మరి ఎందుకు చెప్పిర్రు? మరి ఎందుకు వేసుకున్నావు?
సరే సారీ చెప్తున్నా, వదిలే నాన్న, వదిలే వదిలే, అసలు వదిలే సో వదిలే.
ఎందుకు వేసుకోవాలా?
ఇంకోసారి అట్లాంటి బట్టలు వేసుకోదు. ఎవరు చెప్పినా ప్రియ ఇచ్చినా ఇంకెవరు నేను ఇచ్చినా జున్ను ఇచ్చినా అలాంటి మేము ఇయ్యం. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి ఇంతవరకు మేమైతే నేను జున్ను ఎప్పుడు బట్టలు చేసి
ఇప్పుడు ఏమైంది సాయి దానికి?
నాకు నచ్చలేదు, నేను వదిలే.
సరే వదిలేస్తా వదిలే సాయి, ఎందుకు చిరాకు తెప్పిస్తున్నావు? మళ్ళీ మరి వేరే అబ్బాయి ఇప్పుడు అది కూడా సీరియస్ కావాలి కదరా, వేరే అబ్బాయితో ఎవరి కోసం మేము అన్నందుకు మరి అది ఫీల్ కావాలి
నీకు నచ్చింది నువ్వు తిను.
ఆ
కదా, అది
కానీ కానీ కానీ
చెప్పవా నేను ఎవరి కోసం పోయినా? ఏ జున్నాక నేను ఆడేమైనా చేసినా అవే?
మరి మాట్లాడాలి కదా అది కూడా.
కానీ
అంటే కదా సైలెంట్ ఉన్నప్పుడు నువ్వు ఎందుకు గుద్ద మూసుకొని సైలెంట్ ఉండొచ్చు కదా.
నేను ఎందుకుంటా
ఓవర్ యాక్షన్ దింగుతున్నావు.
సరే సారీ చెప్తుంది కదరా, ఇంకోసారి
ఆడ అమ్ముంది అందరు ఉన్నారు, అమ్మని కూడా అడుగు ఎవరి కోసం పోయినావు అని అడుగుతున్నావేంది నన్ను వచ్చి డైరెక్ట్ నువ్వు?
మరి? వాళ్ళని అడగాల, వాళ్ళని అడగాల.
ఆ నేను ఎవరి కోసం ఆడ అసలు ఆ మాట ఎట్లా అడుగుతాడు చెప్పు అక్క. టికెట్లు చూసిండు కదా, వాట్సాప్ లో పంపించిన కదా టికెట్లు, ఇంకెందుకు నా మీద
సరే నువ్వు మాట్లాడేది రాంగ్ సాయి.
అది నువ్వు వచ్చేది, నువ్వు వచ్చేది పోయేది కాదు.
డౌట్ పడుతున్నావు నువ్వు? చెంప వల కొడతా చూపియాలే నా రోజు పోతున్నావు అని చెప్పి.
కాదు ఇప్పుడు నీకు కొత్త డౌట్ ఏంది, ఎవరి కోసం మేము లవ్ మంచిగా ఎందుకు మాట్లాడుతున్నావు? ఎంత కొత్తగా ఇది ఏందిరా సాయి, నువ్వు ఇది కానే కాదు.
సుల్లిగాడివి.
సరే బట్టల విషయాలు అన్నావు, మేమే అంటాం, నువ్వు నన్ను అంటావు దాన్ని అంటావు, ఒక్కరిని అనవు, నాకు తెలుసు.
అరే పో, ఎవరి కోసమైనా ఎవరి కోసమైనా అని మాట్లాడతాడు వేస్ట్ గాడు.
కొత్తగా ఏంది ఇదంతా?
చెప్తా నాకు
పోయిందిగా, అయిపోయిందిగా.
కొత్తగా ఏందిరా అరే ఏందిరా సాయి? సాయి నువ్వు చెప్తే నేను బట్టలు ఎట్లా మార్చుకుంటావు? నువ్వు చెప్పగానే నాకు చెప్తావు, జున్నుకి చెప్తావు, దానికి ఫోన్ చేసి చెప్పాల్సింది మరి వద్దు అని. నువ్వు అలిగి దానికి చెప్పకుండా ఇప్పుడు వేసుకుని ఎందుకున్నావు ఎవరి కోసం అంటే ఎంత గలీజ్ ఉంటది.
సిచ్యువేషన్ ముందే ఆలోచించుకొని చేసుకోవాలా, రేపు పొద్దున ఏమవుతుందో ఏడికొస్తుందో అని.
నిజంగా అంటున్నావు, జోక్ అంటున్నావు, సీరియస్ అంటున్నావు?
నిజంగానే అంటున్నా, నాకు నచ్చలేదు ఆ బట్టలు వేసుకున్నాడు.
ఏది నచ్చలేదు? సరే ఇంకోసారి వేసుకోవద్దు, దీన్ని ఆపేసావు, ఆపే టాపిక్ ని ఇంత రేజ్ చేస్తున్నావు కావాలని.
అదేంది, ఆమె వేసి వచ్చిందిగా, నేనేం చేసి వస్తాను, నేను పోతా ఏడుకోవాలి అడిగి.
అది మీ ఇద్దరు చూసుకోవాలి, వీడియోల ముందు కాదు. ఇవన్నీ నీకు నచ్చలే అన్న ఫ్యాన్స్ కి చెప్పినావు నచ్చలేదు, ఫ్యాన్స్ కూడా ఓకే అని చెప్పారు కదా.
చూసుకోవాల్సిన అవసరం లేదు. సరే అన్న కట్ చేయనా? ఓకే అన్న కట్ చేయనా?